తెలంగాణలో మహాలక్ష్మి పథకం కాస్త ఆంధ్రప్రదేశ్లో ధనలక్ష్మిగా మారుతోంది. సంక్రాంతి పండుగ ఏపీఎస్ ఆర్టీసీకి కాసుల వర్షం కురిపిస్తూ వస్తోంది. అదనంగా నడపనున్న సర్వీసుల్లో మొత్తం రిజర్వేషన్లు పూర్తవడంతో సర్వీసులు ఏకంగా రెట్టింపు చేస్తోంది. తెలంగాణలో మహాలక్ష్మి పథకంతో మహిళలు ఆర్టీసీ బస్సుల్లోనే ప్రయాణిస్తున్నారు. ఈ సంక్రాంతికి తెలంగాణ నుండి ఆంధ్రకు వచ్చే ప్రయాణికులు ఆంధ్ర బోర్డర్ వరకు ఉచితంగా ప్రయాణించి ఏపీ బస్సులో ప్రయాణిస్తారు. దీంతో ఏపీఎస్ఆర్టీసీకి కాసుల వర్షం కురిసే అవకాశం ఉందని అధికారులు భావిస్తున్నారు. ఈ సంక్రాంతికి బస్సులు అదనంగా నడపనున్నామని ఆర్టీసీ అధికారులు వెల్లడించారు. అనుకున్నంత అయింది. థియేటర్లలో విడుదలకు ముందు, విడుదల తర్వాత కూడా పెద్ద రచ్చ. రచ్చతో పాటు చర్చలేపిన సినిమా అన్నపూర్ణి. నయనతార లీడ్ రోల్లో వచ్చిన ఈ చిత్రం 10 రోజుల క్రితం నెట్ఫ్లిక్స్లోకి రాగా ఇప్పుడు ఆ మూవీని నెట్ఫ్లిక్స్ తొలగించింది. సాధారణ బ్రాహ్మణ కుటుంబంలో పుట్టిన ఓ యువతి నాన్ వెజ్ వంటలు చేస్తూ పేరు తెచ్చుకోవడంతో పాటు ఓ రెస్టారెంటును పెట్టాలని కలలు కంటూ ఉంటుంది. ఈ క్రమంలో వచ్చే కొన్ని సన్నివేశాలు ఓ హిందూ అమ్మాయి నమాజ్ చేసినట్లుగా సినిమాలో చూపించడం లవ్ జిహాద్ను ప్రేరేపించేలా ఉందని, మత విశ్వాసాలను దెబ్బతినేలా సినిమా ఉందంటూ హిందూ సంఘాలు మండిపడడంతో సినిమాను తొలగించారు. తెలంగాణ కొత్త హైకోర్టు నిర్మాణానికి బుద్వేల్లో 100 ఎకరాలు కేటాయిస్తూ రేవంత్ సర్కార్ తీసుకున్న నిర్ణయం వివాదాస్పదమైంది. ఈ వివాదం రోజురోజుకు మరింత ముదురుతుంది. హైకోర్టు నిర్మాణం కోసం ప్రభుత్వం కేటాయించిన భూముల్లో రాజేంద్రనగర్ అగ్రికల్చర్ వర్సిటీ ఏళ్ల తరబడి అభివృద్ధి చేసిన బయోడైవర్సిటీ పార్క్ ఉండడంతో ఆందోళన వ్యక్తమవుతోంది. దీనిపై అగ్రికల్చర్ వర్సిటీ సిబ్బంది, విద్యార్థులతో పాటు పర్యావరణవేత్తలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. రేవంత్ సర్కార్ తీసుకున్న నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ యూనివర్సిటీ విద్యార్థులు దాదాపు 3 రోజులుగా ఆందోళన చేస్తున్నారు. హైకోర్టుకు 100 ఎకరాల వర్సిటీ భూములు కేటాయిస్తూ జారీ చేసిన జీవోను వెంటనే ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేస్తున్నారు. సంక్రాంతికి తన ఊరికి వెళ్లాలని, అందుకు రక్షణ కల్పించాలని నర్సాపురం ఎంపీ రఘురామకృష్ణారెడ్డి ఏపీ హైకోర్టులో పిటిషన్ వేశారు. పోలీసులు తనపై 11 కేసులు పెట్టారని, మళ్లీ ఏదో కేసు పెట్టి ఇబ్బంది పెట్టే అవకాశం ఉందని రఘురామకృష్ణారెడ్డి తరపు న్యాయవాదులు ఉమేష్ చంద్ర, వైవి రవిప్రసాద్ పిటిషన్లో తెలిపారు. గతంలో సిఐడి అధికారులు చిత్రహింసలు పెట్టిన విషయాన్ని పొందుపరిచారు. మళ్లీ కేసులు పెట్టే అవకాశం ఉన్నందున రక్షణ కల్పించమని కోరారు. రంగారెడ్డి జిల్లా కొత్తూరులోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ఈ మధ్య ఈ పాఠశాల బాలురులంతా వింతగా ప్రవర్తించడం మొదలుపెట్టారు. బెంచీలపై పడుకోవటం, క్లాస్లోనే మూత్ర విసర్జన చేయటం, బాలికల ముందు అసభ్యంగా ప్రవర్తించడం చేశారు. చాలామంది అలాగే ప్రవర్తించడంతో హెడ్ మాస్టర్ అంగుర్ నాయక్కు అనుమానం వచ్చింది. అసలు వీళ్ళకేం జరుగుతున్నదో తెలుసుకోవాలని నిఘా పెట్టారు. వాళ్లతో స్నేహంగా ఉంటూనే వాళ్ళేం చేస్తున్నారో గ్రహించారు. చాక్లెట్స్ తినడమే కారణమని తెలుసుకుని విద్యార్థులను మాటల్లో పెట్టి ఆ చాక్లెట్లు ఎక్కడ అమ్ముతారో తెలుసుకొని పోలీసులకు ఫిర్యాదు చేశారు. స్కూల్ దగ్గరలో ఉన్న పలు కిరాణా దుకాణాల్లో మత్తు చాక్లెట్లను విక్రయిస్తున్నారని విద్యార్థుల ద్వారా తెలుసుకున్న పోలీసులు అవాక్కయ్యారు. ఒక్కో చాక్లెట్ 25 రూపాయలకు లభిస్తుందని, వాటిని చాలామంది విద్యార్థులే కాకుండా ఇతరులు కూడా కొంటారని విద్యార్థులు తెలిపారు.
చాక్లెట్లు అమ్మే వ్యక్తులను అరెస్టు చేసి దర్యాప్తు చేస్తున్నారు. సీఎం జగన్ అభ్యర్థులను ఖరారు చేయడంలో చివరి అడుగులు వేస్తున్నారు. 1-2 రోజుల్లోనే అన్ని నియోజకవర్గాల్లో అభ్యర్థులను ఎంపిక చేయనున్నారు. ఇక ఈ నెల మూడో వారం నుంచి జిల్లాల పర్యటనలు ప్రారంభించాలని భావిస్తున్నట్టు తెలిపారు. ప్రతి పార్లమెంట్ పరిధిలో పార్టీ కేడర్తో స్వయంగా జగన్ సమావేశాలు నిర్వహించనున్నారు. 5 ఏళ్ల కాలంగా ప్రభుత్వం ఏ రకంగా పాలన చేసింది, పార్టీలో నిర్ణయాలు, ఎన్నికల కార్యాచరణ గురించి ముఖ్యమంత్రి పార్టీ కేడర్కు వివరించనున్నారు. ఉత్తరాంధ్ర నుంచి ముఖ్యమంత్రి జగన్ ఈ సమావేశాలు మొదలుపెట్టనున్నారు. కేడర్ను ఎన్నికలకు సమాయత్తం చేయడంతో పాటుగా పార్టీ పరంగా అందరినీ ఐక్యంగా పనిచేసేలా సీఎం దిశానిర్దేశం చేయనున్నారు. కొత్త మేనిఫెస్టోపై జగన్ కసరత్తు ప్రారంభించారు. రోజురోజుకు ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు రసవత్తరంగా మారుతున్నాయి. tdp జనసేన పొత్తుతో రాజకీయం ఆసక్తిగా మారింది. YCP why not 175 నినాదంతో అభ్యర్థులను ఖరారు చేస్తూ రాజకీయంలో వేడిని పెంచుతోంది. ఈ క్రమంలో బలమైన సామాజిక వర్గాల నేతలను తమ పార్టీ వైపు తిప్పుకునేందుకు అన్ని ప్రధాన పార్టీలు పావులు కదుపుతున్నాయి. ప్రస్తుతం కాపు నేత ముద్రగడ పద్మనాభం చుట్టూ రాజకీయాలు నడుస్తున్నాయి. అయితే ముద్రగడ వైసీపీ నేతలకు క్లారిటీ ఇచ్చేశారు. వైసీపీకి తనకు సరిపడదని, జనసేనకైనా tdp కైనా వెళ్తాను కానీ వైసీపీకి రానని ముద్రగడ పద్మనాభం చెప్పారు. దీంతో ఈయన జనసేన వైపు చూస్తున్నారని తెలుస్తోంది. వైఎస్ షర్మిలకు ఏపీ కాంగ్రెస్ పగ్గాలు ఇస్తే బూడిదలో పోసిన పన్నీరు అవుతుందని మాజీ ఎంపీ జీవీ హర్షకుమార్ అన్నారు. కావాలంటే వైఎస్ షర్మిలకు జాతీయ స్థాయిలో పదవి ఇవ్వాలన్నారు. ఇన్ని రోజులు తెలంగాణ బిడ్డ అని చెప్పుకొని తిరిగిన షర్మిల ఆంధ్రప్రదేశ్లో ఎలా తిరుగుతుందని ప్రశ్నించారు. ప్రస్తుత ఏపీ ముఖ్యమంత్రి YS Jagan Mohan Reddy, ఆయన చెల్లెలు షర్మిల ఇద్దరు ఒకటేనని, పెళ్లి కార్డు ఇచ్చేందుకు వెళ్లి అరగంటకు పైగా మంతనాలు చేసిన విషయంలో డౌట్స్ వ్యక్తమవుతున్నాయని అన్నారు. వైఎస్ జగన్ ప్రధాని మోదీకి జై అంటుంటే వైఎస్ షర్మిల మాత్రం కాంగ్రెస్కి జై, సోనియా గాంధీకి జై అనడం విడ్డూరమని హర్షకుమార్ ఎద్దేవా చేశారు. కేంద్రంలో రేపు ఏ ప్రభుత్వం వచ్చినా తాము సేఫ్గా ఉండాలనేది జగన్, షర్మిల ఉద్దేశంగా కనిపిస్తుందని అందరూ ఆలోచించాలని తెలిపారు. దేశ రాజధాని ఢిల్లీలో భారీ భూకంపం సంభవించింది. ఢిల్లీతో పాటు దాని పరిసర ప్రాంతాల్లో గురువారం మధ్యాహ్నం సమయంలో భూప్రకంపనలు చోటు చేసుకున్నాయి. భూకంపం తీవ్రత రిక్టర్ స్కేల్పై 6.1గా నమోదైనట్లు నేషనల్ సెంటర్ ఫర్ సెస్మాలజీ పేర్కొంది. ఢిల్లీతో పాటు దాని పరిసర ప్రాంతాలైన చండీగఢ్, జమ్మూ కాశ్మీర్, హర్యానా, పంజాబ్ మరియు ఉత్తర భారతదేశంలోని ఇతర ప్రాంతాలలో ప్రకంపనలు చోటు చేసుకున్నాయి. ఈ భూకంపం ధాటికి రాజధానితో పాటు నోయిడా, గజియాబాద్, ఫరీదాబాద్ మరియు గురుగ్రామ్ వంటి నగరాలు వణికాయి. ఈ భూకంపం ధాటికి ఇల్లు, ఆఫీసుల నుంచి ప్రజలు బయటకు పరుగులు తీశారు. ఈ ప్రకంపనలకు ఇళ్లలోని ఫ్యాన్లు, ఇతర వస్తువులు ఊగిపోయాయి. దీనికి సంబంధించిన దృశ్యాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని మోదీ తెలిపారు.